నమస్కారము. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు కృషికి తగినటువంటి ప్రతిఫలాలను పొందుతారు. అనుకున్నటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేయాలి, తొందరపడకూడదు. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పగడపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఎరుపు రంగు పుష్పాలతో గణపతి స్వామిని పూజించి బెల్లమును నివేదన చేయండి. వృషభ రాశి వారు ప్రయాణ కార్యక్రమాలను జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలి. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఆర్థిక విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్వేతార్క గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించటం, అటుకులను నివేదన చేయటం మంచిది. మిథున రాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో సహనంతో వ్యవహరించాలి. గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకోవటం మంచిది. తొందరపడి ఎదుటివారి విషయంలో స్పందించకూడదు. జాగ్రత్తగా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని పత్రితో పూజించటము, వివిధ రకాల ఫలములను నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వారు పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెద్ద స్థాయి కలిగినటువంటి వ్యక్తులతో చక్కనైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అలాగే వివిధ రూపాల్లో సంఘపరమైనటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పత్రి పూజను నిర్వహించటము, బియ్యము పాయసమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వారు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అభివృద్ధితో కూడినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. స్నేహితులను, కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరించి అనుకున్న పనులు పూర్తి చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని పూజించి గన్నేరు పుష్పాలతో స్వామివారికి పూజను నిర్వహించాలి.
కన్యారాశి వారు సాధ్యమైనంత వరకు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. విజయాలు లభిస్తూ ఉంటాయి. మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి వారి సంఖ్య పెరిగినప్పటికీ మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ క్షిప్రగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి జామ పళ్లను నివేదన చేయండి. తులారాశి వారు ఇతరులకు ఇచ్చినటువంటి ధనాన్ని తిరిగి తెచ్చుకోవలసిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. వివిధ స్థాయిల్లో ఉద్యోగాలు చేసే ఉన్నతాధికారులు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. నాయకులతో మనస్పర్ధలు పెంచుకోకూడదు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని తామర పుష్పాలతో అర్చించి వెలగపండును నివేదన చేయాలి. వృశ్చిక రాశి వారు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీర్తి ప్రతిష్టలు సన్మానాలు ఉంటుంటాయి. వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలకు తోడ్పాటును అందిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుముఖ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేసి ఖర్జూరములు మోదకములు నివేదన చేయటం మంచిది. ధనుసు రాశి వారు తాము కష్టపడి పనిచేయటం ద్వారా ఇతరుల యొక్క ప్రశంసలు అభిమానాన్ని పొందుతుంటారు. మానసికమైనటువంటి సంతోషాలు కూడా కలుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో ప్రయత్నపూర్వకమైనటువంటి వ్యాపార విస్తరణ చేస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రమోద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గులాబీ పుష్పములతో పూజించటం, అరటి పళ్లను నివేదన చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు రావలసినటువంటి బాకీలను జాగ్రత్తగా వసూలు చేసుకోవాలి. భిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధికారుల యొక్క అండదండలు మీకు రక్షగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లంబోదర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి గరిక పూజను నిర్వహించి విశేషమైనటువంటి ఫలములను నివేదన చేయాలి.
కుంభరాశి వారు వ్యాపార వ్యవహారిక విషయాల్లో కావచ్చు, కుటుంబ విషయాల్లో కావచ్చు, భాగస్వామ్య అనుబంధాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంటాయి. పెట్టుబడులకు అనుకూలతలుంటాయి. నిజాయితీతో వ్యవహరించటం ద్వారా చక్కనైనటువంటి గౌరవ లాభాలు కూడా మీకు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుణ విమోచన గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుణ విమోచన గణపతి స్తోత్రమును పారాయణం చేసి స్వామివారికి పొంగలి లేదా పాలను నివేదన చేయటం మంచిది. మీనరాశి వార్లకు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కలిసి వస్తాయి. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగ విషయాల్లో ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. విందు కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం డూండి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి పత్రి పూజను నిర్వహించి అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.